ఈ మధ్యకాలంలో ఎక్కువగా లోన్ యాప్స్ నిర్వాహకుల వేధింపులను తట్టుకోలేక కానివ్వండి, లేదంటే అధిక వడ్డీకి డబ్బులు తీసుకొని తిరిగి చెల్లించని కారణంగా చాలా చోట్ల ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాలని అనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొత్త రకమైనటువంటి చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో వచ్చేటువంటి చట్టం ఏంటి, దాంట్లో ఎలాంటి విషయాలు పొందుపరచనున్నారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, మీరు చూస్తూనే ఉన్నారు కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం ప్రతిపాదన తీసుకొచ్చింది. సో యాక్చువల్గా ఆ చట్టం ఏంటి, దాంట్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటి?
Right. Banning of unregulated lending activities draft bill 2025. ఇది కేవలం ఒక నమూనా చట్టం మాత్రమే. ప్రజాభిప్రాయాన్ని సేకరించడం కోసం ఇది యాజ్ ఆఫ్ now public డొమైన్లో పెట్టారు. ప్రజల అభిప్రాయాన్ని సేకరించేసి ఆ తర్వాత తుది నిర్ణయం తీసుకుంటారు. సో ఫిబ్రవరి 25 వరకు కూడా ప్రజలు తమ యొక్క నిర్ణయాన్ని దీనికి సంబంధించి తెలియజేయచ్చు. ఈ చట్టంలోని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమంటే, first and foremost regulated lending activities, unregulated lending activities. ఈ చట్టంలోని ఫస్ట్ షెడ్యూల్లో ఒక 21 లెజిస్లేషన్స్ని స్పెసిఫై చేశారు. ఆ 21 లెజిస్లేషన్స్ ప్రకారం ఆ 21 లెజిస్లేషన్స్ యొక్క ఆమోదంతో ఎక్కడైతే లెండింగ్ జరుగుతుందో దాన్ని రెగ్యులేటెడ్ లెండింగ్ యాక్టివిటీస్ అంటారు. ఈ 21 యాక్ట్స్లో చాలా ఉన్నాయి. లైక్ ఆర్బీఐ యాక్ట్ అని, బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ అని, State Bank of India Act అని, కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ అని, Multi State Cooperative Societies Act అని, ఎల్ఐసి యాక్ట్ అని, నాబార్డ్ యాక్ట్ అని, ఇలా అనేక అనేక చట్టాలని మొత్తంగా 21 లెజిస్లేషన్స్ ఉన్నాయి. వీటి యొక్క ఆమోదంతో ఎక్కడ మనీ లెండింగ్ జరిగినా సరే వాటికి చట్టబద్ధత ఉంది, వాటికి సంబంధించి ఏ విధమైనటువంటి ఆంక్షలు లేవు. ఇవి కాకుండా వేరే విధంగా ఎక్కడన్నా మనీ లెండింగ్ జరిగినా లేదా డిజిటల్ లెండింగ్ జరిగినా, అంటే మనం అంతకుముందు కాల్ మనీ అని, లోన్ యాప్స్ అని వింటూ ఉంటాం. ఈ డిజిటల్ లెండింగ్ యాక్టివిటీ అవ్వచ్చు లేదా అన్రెగ్యులేటెడ్ మనీ లెండింగ్ యాక్టివిటీ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ చట్ట ప్రకారం నిషేధితం. ఎవరైతే వీటికి పాల్పడతారో ఈ చట్ట ప్రకారం అవి నేరాలు. ఈ నేరానికి పాల్పడిన వాళ్ళ యొక్క ఆస్తుల్ని జప్తు చేయొచ్చు. ఆస్తులు జప్తు మాత్రమే కాదు, ఎవరైతే ఈ నేరాలకి పాల్పడతారో వాళ్ళకి 2 to 7 years పాటు జైలు శిక్ష కూడా విధించేటువంటి అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో అన్రెగ్యులేటెడ్ మనీ లెండింగ్ జరిగిన దగ్గర, డిజిటల్ లెండింగ్ జరిగిన దగ్గర అన్లాఫుల్ మీన్స్తో హెరాస్ చేయటం, బలవంతంగా వసూలు చేయటం చేస్తూ ఉంటారు. అలా బలవంతపు వసూళ్లకు కానీ పాల్పడితే, ఎవరికైతే అప్పిచ్చారో వాళ్ళని కానీ వేధించినట్లయితే 3 to 10 years పాటు జైలు శిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉంది.
ఇవి మాత్రమే కాకుండా ఈ చట్టంలో ఒక సెంట్రలైజ్డ్ డేటాబేస్ కూడా క్రియేట్ చేయాలని చెప్పేసి ఒక ప్రొవిజన్ ఉంది. అంటే కేంద్ర స్థాయిలో ఏ ఏ ఎంటిటీస్ రెగ్యులేటెడ్ లెండింగ్ యాక్టివిటీకి పాల్పడచ్చు, ఆ లెండర్స్ యొక్క పేర్లేంటి, ఇవన్నీ కూడా ఒక సెంట్రలైజ్డ్ డేటాబేస్ ఉంది. ఎప్పుడైతే మనం డబ్బులు అప్పుగా తీసుకుంటున్నామో, ఎవరి నుంచైతే తీసుకుంటున్నామో వాళ్ళు ఈ సెంట్రలైజ్డ్ డేటాబేస్లో ఉన్నారా లేదా అని మనం ఒక్కసారి చూసుకుని వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్లయితే మనకి చట్టపరంగా కొన్ని భద్రతలు ఉంటాయి.
అంటే ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం స్నేహితులకు కానివ్వండి, కుటుంబ సభ్యులకు కూడా డబ్బులు ఇస్తూ ఉంటాం, అంటే అవసరాల నిమిత్తం. సో అలాంటప్పుడు కూడా ఆ పర్సన్ కంపల్సరీగా, అంటే ఈ ప్రకారం చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వాటిని ఎగ్జామ్షన్ చేసేటువంటి అవకాశం ఏమైనా ఉంటుంది?
రైట్. ఈ చట్టంలో చాలా ఎక్స్ప్లిసిట్గా రిలేటివ్స్కి ఎప్పుడైతే అప్పిస్తుంటామో లెండింగ్, అది చట్టరీత్యా నేరం కాదని ఉంది. మరి రిలేటివ్ అంటే ఎవరు? Section 2 subsection 77 of Companies Act 2013లో ఎవరెవరిని రిలేటివ్గా పరిగణిస్తారు అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది. Father, mother, brother, sister, son, daughter, son's wife, అలాగే డాటర్స్ హస్బెండ్, వీళ్ళందరూ కూడా రిలేటివ్ అనే డెఫినేషన్ కింద వస్తారు. ఎప్పుడైతే వీళ్ళకి మనం అప్పుగా డబ్బులు ఇస్తామో అది చట్టరీత్యా నేరం కాదు, ఇది unregulated lending యాక్టివిటీగా పరిగణించరు. ఇవి కాకుండా బయట ఎప్పుడైతే మనం ఇస్తుంటామో లెండింగ్ యాక్టివిటీ అనేది ఒక యాక్టివిటీగా ఉంటుంది, ఒక కమర్షియల్ యాక్టివిటీగా ఉంటుందో అది మాత్రమే చట్టరీత్యా నేరం. ఉదాహరణకి మీరు నేను అవుట్ ఆఫ్ ఫ్రెండ్షిప్ మీకు అవసరం ఉండి నన్ను ఒక 10 లక్షలు అడిగారు, నేను మీకు 10 లక్షలు ఇచ్చాను, దీనికి సంబంధించి మీరు నాకు చెక్ ఇచ్చారు. రేపంటూ మీరు డబ్బులు ఇవ్వటంలో డిఫాల్ట్ అయితే చెక్ బౌన్స్ వేసుకోవచ్చు. లేదు మీరు నాకు చెక్ ఇవ్వలేదు, అప్పుడు మనీ రికవరీ సూట్ వేసుకోవచ్చు. Order 7 rule 1 rule 2 read with section 26 of CPC. ఎప్పుడైతే లాఫుల్గా నేను ఇచ్చినటువంటి అప్పుని నేను వసూలు చేసుకుంటున్నానో అది చట్టరీత్యా నేరం కాదు. మనం ఇంతకుముందు మాట్లాడింది అన్లాఫుల్ మీన్స్, అంటే నాకు ఇవ్వాల్సినటువంటి 10 లక్షల నిమిత్తం నేను వచ్చి మిమ్మల్ని బెదిరించిన, నేను వచ్చి మీ ఇంటికి గొడవ చేసిన, నేను వచ్చి మీ ఇంట్లో వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెట్టినా, ఇదంతా కూడా unlawful means of recovering amounts. ఇవన్నీ కూడా ఈ చట్టపరంగా నేరం. వాటికి 3 to 10 years పాటు జైలు శిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉంది.
సో అంటే మెయిన్గా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇది ఈ చట్టం ఒకవేళ అది చట్టరూపం దాల్చి అమల్లోకి వస్తే ఎవరికి ఎక్కువగా లాభం కలిగేటువంటి అవకాశం ఉంటుంది?
అదే ఈ దేశంలో అన్ఫార్చునేట్లీ ఫార్మల్ లెండింగ్ కన్నా ఇన్ఫార్మల్ లెండింగ్ ఎక్కువైపోయింది. ఇన్ఫార్మల్ లెండింగ్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పు తీసుకున్న వాళ్ళకి వడ్డీ భారం ఎక్కువ ఉంటుంది. అది డిఫాల్ట్ అయినప్పుడు అది బేర్ చేయలేక వాళ్ళు బలవన్మరణాలకు కూడా పాల్పడుతున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. సిస్టమ్ని అంటే ఈ ఎంటైర్ ఫినాన్సింగ్ యాక్టివిటీని, లెండింగ్ యాక్టివిటీని ఫార్మలైజ్ చేయాలి అని, ఈ ఇన్ఫార్మల్ లెండింగ్ యాక్టివిటీస్ వల్ల జరుగుతున్నటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, అన్లాఫుల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, కర్బ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ చట్టాన్ని కేంద్రం ప్రతిపాదించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి బయట డబ్బులు ఇచ్చేటువంటి విషయం చూసుకుంటే చాలామంది ప్రామిసరీ నోట్ ద్వారా డబ్బులు ఇస్తూ ఉంటారు. సో అది లాఫుల్ కిందకి వస్తుందా ఎట్లా?
రైట్. ప్రామిసరీ నోట్ కూడా ప్రామిసరీ నోట్స్ యాక్ట్ అని చెప్పి ఒకటి ఉంది. అది కూడా చట్టరీత్యా వ్యాలిడ్ లెండింగ్ యాక్టివిటీ. మనకి స్టేట్ మనీ లెండర్స్ యాక్ట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇది ఎవ్రీ స్టేట్కి స్పెసిఫిక్గా ఉంటుంది. మనకి Telangana state money lenders act అని చెప్పి ఒకటి ఉంది. ప్రతి స్టేట్ మనీ లెండర్స్ యాక్ట్లో కూడా అసలు మనం డబ్బులు ఇచ్చేటప్పుడు ఎవరైతే లెండర్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలి. అన్ఫార్చునేట్లీ చేసుకోరు. యాన్యువల్ ఫీజు ఒక 25 రూపీస్ మాత్రమే. అది మనం ఒకసారి రిజిస్టర్ చేయించుకుంటే ఈ లెండర్కి కూడా కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. మ్యాక్సిమం ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఛార్జ్ చేయొచ్చు, ఎంత ఇవ్వచ్చు, వీటన్నిటి ఎలా రికవర్ చేసుకోవచ్చు, వీటన్నింటికి సంబంధించి మనకి స్టేట్ మనీ లెండర్స్ యాక్ట్లో క్లియర్ కట్ క్లారిఫికేషన్ అనేది ఉంటుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే బయట జరుగుతున్నటువంటి ఎక్కువగా లోన్ యాప్స్ ద్వారా జరుగుతున్నటువంటి దురాఘాతాలను ఇంకా బయట కూడా అధిక వడ్డీకి డబ్బులు తీసుకొని చాలామంది కూడా కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. సో అప్పు ఇచ్చిన వాళ్ళే కానివ్వండి, సో అప్పు తీసుకున్న వాళ్ళు కానివ్వండి, ఇద్దరినీ కూడా లాభదాయకంగా ఉండేటువంటి ఇలాంటి చట్టాలను తీసుకొస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని బాలకృష్ణ గారు చెప్తున్నారు. జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.